Hello everyone, welcome to Venyan Recipes. ఈరోజు వీడియోలో నేను ఒక హెల్దీ ఆకుకూర రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ఆకుకూరల్ని ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీ ఇంట్లో అస్సలు ఆకుకూరల్నే తినని వాళ్ళున్నా సరే ఈ రెసిపీని ఒకసారి చేసి పెట్టండి, ఇంకెప్పుడు వద్దనరు. మరి ఎంతో రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే ఈ రెసిపీని ఎలా చేసుకోవడమో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న ఉల్లిపాయల్ని మనం ముందుగానే ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా ఇలా రఫ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వెల్లుల్లి రేకుల్ని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి ఒక మూడు టీ స్పూన్ల కారాన్ని వేసుకోండి. కారాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సర్ జార్ పైన మూత పెట్టుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. పేస్ట్ని మరీ మెత్తగా పట్టేయకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి ముక్కలు తగిలేలా ఇలా ఉండేలా చూసుకోండి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు రెడీగా పక్కనుంచుకోండి. ఈ హెల్దీ రెసిపీలో మనం తీసుకున్న ఆకుకూర వచ్చేసి పాలకూర అండి. ఇక్కడ నేను నాలుగు కట్టల పాలకూరను తీసుకొని ముందుగానే ఇలా కట్ చేసి ఉంచుకున్నాను. అప్పుడప్పుడు పాలకూరలో గ్రీన్ కలర్ పురుగులు కనిపిస్తాయండి, సో చూసుకొని క్లీన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ తాలింపు గింజల్ని వేసుకోండి. ఈ తాలింపు గింజలు కొంచెం చిటపటమంటుండగా ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయల్ని వేసుకొని ఒకసారి సాటే చేసుకోండి. ఎండుమిరపకాయల్ని డైరెక్ట్గా అలాగే వేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. పేస్ట్లో పూర్తిగా కలిసిపోయిన ఆయిల్ అనేది ఇలా సైడ్లకి రిలీజ్ అవుతున్నప్పుడు ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయినట్టు. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే ఈ రెసిపీకి అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఈ పేస్ట్ అంతా కూడా బాగా కలుపుకుని దీనిపైన మూత పెట్టుకొని సైడ్లకి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ పేస్ట్ అనేది కొంచెం ప్యాన్కి అంటుకునింది కదా, ఇదేమీ మాడిపోయినట్టు కాదండి. నేను యూజ్ చేసేది నాన్ స్టిక్ కడాయి కాదు కాబట్టి ఇలా బాగా ఫ్రై అయితే అలా అంటుకుంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన ఈ పేస్ట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకుని మట్టేమీ లేకుండా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇందులోకి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలకూర ఆకంతా కూడా ఈ పేస్ట్లోకి బాగా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని దీన్ని అంతా కూడా చక్కగా ఉడికించుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలకి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోండి. దీన్నంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గ ఉప్పుని వేసుకోండి. ఉప్పుతో పాటే ఇందులో పావు టీ స్పూన్ పసుపును అలాగే పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. గరం మసాలా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా దీన్ని అంతటిని ఒకసారి ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర ఆకును వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకోండి. ఒకవేళ మీరు కిడ్నీ స్టోన్స్తో బాధపడేవారైతే ఈ రెసిపీకి దూరంగా ఉండమని చిన్న రిక్వెస్ట్. అంతే అండి, ఎంతో హెల్దీగా చేసుకోగలిగే ఈ palakura ullikaram recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.